హాయ్ ఫ్రెండ్స్, ఈనాటి వీడియోలో రాశుల వారీగా అదృష్ట సంఖ్య, అదృష్ట రంగు ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు మా ఛానల్ని మొదటిసారిగా చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. మీ లైక్ మాకు మోటివేషన్ ఇస్తుంది. ఈరోజు తేదీ ఇరవై మూడు సెప్టెంబర్ రెండు వేల ఇరవై నాలుగు నాటి అదృష్ట రంగు, అదృష్ట సంఖ్య. మేషరాశి అదృష్ట సంఖ్య తొమ్మిది, అదృష్ట రంగు ఎరుపు. వృషభ రాశి అదృష్ట సంఖ్య ఆరు, అదృష్ట రంగు తెలుపు. మిథున రాశి అదృష్ట సంఖ్య ఐదు, అదృష్ట రంగు ఆకుపచ్చ. కర్కట రాశి అదృష్ట సంఖ్య రెండు, అదృష్ట రంగు పసుపు కలర్. సింహరాశి అదృష్ట సంఖ్య ఒకటి, అదృష్ట రంగు బంగారపు రంగు. కన్యా రాశి అదృష్ట సంఖ్య ఏడు, అదృష్ట రంగు గోధుమ కలర్. తుల రాశి అదృష్ట సంఖ్య ఎనిమిది, అదృష్ట రంగు నీలం. వృశ్చిక రాశి అదృష్ట సంఖ్య మూడు, అదృష్ట రంగు నారింజ. ధనుస్సు రాశి అదృష్ట సంఖ్య నాలుగు, అదృష్ట రంగు వంకాయ కలర్. మకర రాశి అదృష్ట సంఖ్య నాలుగు, అదృష్ట రంగు బూడిద కలర్. కుంభరాశి అదృష్ట సంఖ్య మూడు, అదృష్ట రంగు గులాబీ. మీనరాశి అదృష్ట సంఖ్య ఆరు, అదృష్ట రంగు వెండి.